Hello friends, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఉప్మా తయారీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్న పదార్థాలు: సన్నగా కోసుకున్నటువంటి ఆనియన్స్, కరివేపాకు, పప్పు దినుసులు అండ్ ఎండుమిరపకాయలు. కడాయి పెట్టి టూ త్రీ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్స్, కరివేపాకు, పప్పు దినుసులు. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నీళ్ళు అనేది పోసుకుందాం. తడబడ ఉప్పు. నిమిషాలు మరిగిన తర్వాత నూక అనేది యాడ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా ఇది రెడీ అయిపోయిందండి, ఎర్ర ఉప్మా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.